కార్తీక పురాణం అధ్యాయం 27. దుర్వాససుడు అంబరీషుని గూర్చి ప్రత్యాగమనము. ఓ అగస్త్యమునీంద్ర, భగవంతుడు అయిన పురుషోత్తముడిట్లు దుర్వాససునితో పలికి స్వభక్తపాలన దీక్షాతిశయమును ప్రకటించుచు ఇట్లనియే. భగవంతుడిట్లు పల్కెను: దుర్వాసస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమును జేయుచున్నవి. ఈ శాపజన్మల వల్ల నాకేమీ కష్టములేదు. నీవచనము వేదతుల్యముగనుక దానిని సత్యముగా చేయవలెను. అట్లుగాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశము కలిగినంతలో నాకది శాపమగునుగాన అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్రాయోపవిష్టుడువలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడియున్నాడు. అదిగాక అయ్యో బ్రాహ్మణాపకారి ఈ ఆత్మయని దుఃఖించుచున్నాడు కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారముగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంటబడినది. ఛీ ఛీ! బ్రాహ్మణోపద్రపకారకుడైన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు గనుకను, రాజుకు ముఖ్యము ప్రజారక్షణము గనుకను, రాజు గోవుల నిమిత్తము కొరకును, బ్రాహ్మణుల నిమిత్తము కొరకును ప్రాణములు విడువవలెను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ్జ, జరాయుజములను నాలుగు విధములగు జీవములను సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరికి దండన మీయదగును పాలించవలెను, బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణుని సత్యధర్మరతులును, లోభదంభ శూన్యులును అగు బ్రాహ్మణులే అతని తప్పును దెలిసికొని దండించవలెను. బ్రాహ్మణుడు పాపమును జేసి ప్రాయశ్చిత్తమును జేసికొనని పక్షమందు అతని తలగొరిగించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్వము మొదలైన దండనములచేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థబుద్ధి గలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణునకుగాని తనకపకారము చేయువానికి గాని శస్త్రప్రయోగము ఆచరించదగును. బ్రాహ్మణేతరులందరూ భయములేక క్షాత్ర కీర్తిని చూపవలయును గాని బ్రాహ్మణ హింస మాత్రము చేయగూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినను, అన్యునిచేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమునందు చెప్పబడియున్నది. బ్రాహ్మణుడు లాగబడిగాని, కొట్టబడిగాని, ధనహీనుడుగా చేయబడిగాని ఎవనినుద్దేశించి ప్రాణములు విడుచునో వాడును బ్రహ్మహంతకుడగును. దుర్వాసనునకు ప్రాణహానికరమైన కష్టము నామూలముగా గలిగెనుగదా, కాబట్టి నేను బ్రాహ్మణహంతకుడనైతిని అని అతడు తలచుచున్నాడు. దుర్వాస, అంబరీషుడి ప్రసంగములో మిక్కిలి దుఃఖముతో నున్నాడు. కాబట్టి నీవచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజునకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటను విని దుర్వాససుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడైన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాససునిజూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించెను. అంబరీషుడు పల్కెను: ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయముగాదు గనుక బ్రాహ్మణుని రక్షించుము. అతిక్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్న నన్నును శరణాగతుడైన బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచు దుర్వాససుని కౌగలించుకుని తరువాత అతనిని తన వెనుక ఉంచుకుని తాను ముందు నిలబడి భయములేక ధనువును ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లనియెను: ఓం నమో నారాయణాయ, ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం 27 సమాప్తం.